అమ్మా ఆగండి, అంటే ఎవరిని పడితే వాళ్ళనే ఆపుతారా మీరు? మా ఇంట్లో పెళ్ళి ఉంది, మేము బొటిక్ కోసం వచ్చినామమ్మా. అక్కడ ఆయన పోలీస్ దగ్గర మేము ఇన్ఫర్మేషన్ తీసుకునే వస్తున్నాం మేము.
ఆమెను పంపించారు మాతోటి.
పేరేంది? పేరు బొటిక్ భార్గవి. భార్గవి కుందమని ఒక బొటిక్ ఉంది. మేము ఆ బొటిక్ కోసం వస్తున్నాం, ఈ బొటిక్ వెళ్దామని. అక్కడి నుంచి అంటే కిలోమీటర్ దూరం నుంచి ఆపుతుండ్రు. అసలు ఎందుకు మాకేం అర్థం కావట్లేదు. ఏమంటున్నారంటే ఇక్కడ ఒక టెంపుల్ ఉంది, టెంపుల్ దగ్గర ప్రొటెస్ట్ చేయడానికి అందరు వస్తున్నారు, అందుకే ఆపుతున్నాం. అరే ఆగండి,
అనాలు ఎక్కడికో వచ్చిరంటే.
నేను ఎక్కుతా, ఆగండి. నేను ఎక్కుతా అని చెప్పినా కదా, ఆగండి. మీరు ఆగండి, నేను ఎక్కుతా, ఆగండి. ఇది ఏం దౌర్జన్యం? ఇది ఏంటి అసలు? ఇదేం గవర్నమెంట్ ఏంటది? ఎందుకు ఇట్లా ప్రొటెస్ట్? కాపాడుకోవద్దా చెప్పండి? రేవంత్ రెడ్డి హిందూ కాదా? రేవంత్ రెడ్డి ఎందుకు ఇట్లా అరాచకంగా అరెస్ట్ చేస్తున్నాడు అందరినీ? ఈ రోజు ఇళ్ళ అందరినీ.